హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. Welcome to Brindavanam it's my world. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయ పప్పు అండి. చాలా బాగుంటుంది. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అనేవి మనకి బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, కాకరకాయ ముక్కలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఒక పావు కిలో కాకరకాయ ముక్కలు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇదంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పప్పు కూడా మనకి చక్కగా ఆయిల్లో వేగిపోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక రెండు పెద్ద సైజ్ టమాటోస్ని చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని వాటర్ యాడ్ చేసుకొని, మన పప్పు ఉడకడానికి వాటర్ కొంచెమే పడుతుంది. వాటర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తాను, ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మనకి కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, కాస్త దగ్గర అయ్యేంతవరకు మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, అంత దగ్గర అయిపోయింది కదా పప్పు. అసలు చేదు అనేది తెలియదండి మనకి కాకరకాయ అనేది. ఇప్పుడు దీంట్లో చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా అంత బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అసలు కాకరకాయ వేసామన్నది మనం చెప్తే కానీ ఎవరికి తెలియదు, అంత బాగుంటుంది టేస్ట్. చివరిగా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్కి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ని ఎంపిక చేసుకోండి. Thank you for watching.